అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి హోటల్ స్టైల్లో కోడిగుడ్డు ఫ్రై అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీనే. టేస్ట్ అయితే గుమ్మ గుమ్మలాడుతున్నట్లే. హోటల్ కన్నా మనం ఇంట్లో ఇంకా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలో. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే తీసుకుందాము, అలాగే ఒక గుప్పెడు పుదీనా తీసుకుందాము. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే కొద్దిగా నీళ్లు పోసుకుని పేస్ట్లా చేసుకుందాం. మనము మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, మన మసాలా అయితే రెడీ అయిపోయింది. మెయిన్ మసాలా ఇదే. టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. మనము స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో 3 చెంచాల నూనె అయితే పోస్తున్నానండి. నూనె అయితే మాత్రం పడుతుంది, ఎందుకంటే నూనె మనకు ఈ విధంగా ఉంటేనే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఆ మసాలాలో కానీ కోడిగుడ్లో కానీ. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుందాము. ఎర్రగడ్డ మనకు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము ఒక్క నిమిషం అలాగా. స్టవ్ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మనకు ఎర్రగడ్డలు కలర్ మారేంత సరిపోతుంది. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసిన తర్వాత ఎర్రగడ్డలు తొందరగా మనకు బాగా మగ్గుతాయి. అలాగే ఇందులో ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం మనం టమాటాలు ఎర్రగడ్డలు బాగా మిక్స్ చేసుకుందాము. టమాటాలు కూడా మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకుందాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్టు హాఫ్ స్పూన్ సరిపోతుందండి, ఎందుకంటే మనం 6 కోడిగుడ్లు చేస్తున్నాం కదా. 6 కోడిగుడ్లకు మనం హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసాము. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పట్టా లవంగాల యాలకుల పొడి అండి, గరం మసాలా, అది హాఫ్ స్పూన్ సరిపోతుంది మనకు. అది వేసిన తర్వాత ఒక్క 2 సెకండ్ల లాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ని అయితే నేను ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ ఉంది కదా, అది వేసేయడమే. అది వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మనము బాగా ఫ్రై చేసుకుందాం మసాలాను పచ్చివాసన పోయేంత వరకు పుదీనాలో కొత్తిమీరలో. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసాను. కారం మొత్తం మసాలాలో బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం బాగా కలుపుకుందాము. చూసారు కదా, మనకు మసాలా కూడా కలర్ మారింది కారం వేయడం వల్ల. అలాగే జార్లో కొద్దిగా నీళ్ళు పోసి దీంట్లో వేసానండి, మసాలా వేస్ట్ కాకుండా. మనకు మసాలా ఎంత మెల్లిగా ఫ్రై అయితే మనకు టేస్ట్ అంత బాగా వస్తుంది egg fry అనేది. ఇప్పుడు ముందుగానే ఉడకపెట్టుకున్న 6 కోడిగుడ్లను అయితే ఘాట్లు పెట్టుకుని ఈ విధంగా మనం మసాలాలు వేసేయడమే. మసాలాలు వేసి మనము బాగా కోడిగుడ్డుకు మసాలా బాగా పట్టేంత వరకు మనం కలుపుకోవాలి. కోడిగుడ్లకు ఘాటు ఎందుకు పెట్టాలంటే మనం వేసిన మసాలా మొత్తం బాగా కోడిగుడ్డు లోపలికి వెళ్తే చప్పగా లేకుండా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా కలిపిన తర్వాత ఒక 2 సెకండ్లు అలాగే పెట్టేశాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి అండి. మనం కోడిగుడ్డుతో ఎలాంటి recipe చేసినా కూడా ఖచ్చితంగా దాంట్లో మిరియాల పొడి అనేది వేస్తే మనకు నీసు వాసన లేకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే మనం కారంగా చేసే కోడిగుడ్డు రెసిపీస్ దాంట్లో ఖచ్చితంగా మనకు మిరియాల పొడి పెడితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం మసాలాలు బాగా మిక్స్ అయ్యేలాగా మనం బాగా కలుపుకోవాలి ఒక 2 నిమిషాలు అలాగా.
ఇప్పుడు చూసారు కదా, మన కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి హోటల్ స్టైల్లో. టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. ఇప్పుడు దీనిలో ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఈ కోడిగుడ్డు ఫ్రై మనకు పప్పు అన్నంలో కానీ, సాంబార్ అన్నంలో కానీ, రైస్ అన్నంలో కానీ అయితే చాలా బాగుంటుందండి. సాంబార్ కానీ రసంకి అయితే మంచి కాంబినేషన్ ఇది. హోటల్లో మనకు చేస్తుంటారు egg fry అనేది, అదే విధంగా టేస్ట్ మనకు వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే వేడి వేడి అన్నంలో అయితే కలుపుకొని తినడమే. వంట చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని తినేంత వరకు మనకు చాలా ఉబలాటంగా ఉంటుంది కదా. నాకు మాత్రం అండి నా రెసిపీస్ చేసేటప్పుడు నోరైతే నీళ్ళు ఊరుతుంటాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న హోటల్ స్టైల్ కోడిగుడ్డును వేసుకునేద్దాం వేడి వేడి అన్నంలో. ఆ మసాలా అసలు మనకు ప్లేట్లో వడ్డిస్తుంటే మంచి గుమ్మ గుమ్మ వాసన అయితే వస్తుందండి. దీంట్లో మనకు కొత్తిమీర పుదీనా అనేది మంచి ఫ్లేవర్, అలాగే కాంబినేషను. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక్కసారి నేను చేసినట్టుగా కోడిగుడ్డు ఫ్రైని హోటల్ స్టైల్లో చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends watching for me.